ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీలో చాలామంది చాలా రకాల సమస్యలతోటి, బాధలతోటి ఎవరికి చెప్పుకుంటే మాకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆందోళనలో ఉండి ఉంటారు కదా. అటువంటి వారి కోసమే బాబాగారి ఆశీర్వాదంతో స్వయంగా బాబాగారే మనకి దారి చూపుతూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. చాలా బాగా చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎంత కష్టపడినా కూడా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, దృష్టి దోషాలకి పరిష్కారము, ప్రతి ఒక్కటి కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9908224144. తప్పకుండా ఒకసారి గురువుగారిని మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గురువుగారి దగ్గర ఈ పాటికే ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారం తెలుసుకుని ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు.
ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీకు అయిన వాళ్ళే, నీ చుట్టాలే నిన్ను ఇబ్బంది పెడుతున్నారమ్మా, ఎవరో నీకు తెలియడం లేదా? అయితే ఇది చివరి వరకు విన్నావంటే కళ్ళకు కట్టినట్లుగా వాళ్ళ రూపాలను నీ కళ్ళ ముందు ఉంచుతాను అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి ఆ విషయం ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు అందించిన సందేశం గురించి చూస్తే, నీ తండ్రిని నమ్మి ఇప్పుడే విను అమ్మా. తల్లి, మనల్ని మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలో ఎంతోమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎక్కువగా మనకు బాగా కావలసిన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే మనల్ని ఇంకా ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అవును కదా తల్లి? నీ బాబా చెప్పే మాటల్ని నువ్వు కాస్త జాగ్రత్తగా మనసు పెట్టి విను చాలు. జీవితంలో నువ్వు కోరిన గొప్ప గొప్ప ఆనందాలు అన్నీ నీ కళ్ళ ముందు ఉంచుతాను. నమ్మకం కుదరడం లేదా? ఇది జాగ్రత్తగా ఆఖరి వరకు వినమ్మా, నీకే అర్థమవుతుంది. ఇలా చూడు తల్లి, నువ్వు బాగా నమ్మిన వాళ్ళే, నీకు అయిన వాళ్ళే, కావలసిన వాళ్ళే నిన్ను ఏడిపిస్తున్నారు. ఆపనివ్వకుండా నిన్ను కంట కన్నీరు పెట్టిస్తున్నారు.
ఇలా ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతూ నీ చేత కన్నీరు కార్చేలా చేస్తున్నారో వాళ్ళని ఏం చేస్తానో ఇప్పుడు విను తల్లి. ఇలా చూడమ్మా, ఇప్పుడు నీకు కాస్త చెడు సమయం నడుస్తుంది. నీకు కావలసిన వాళ్ళే, నీకు బాగా అయిన వాళ్ళే, నువ్వు నమ్మిన వాళ్ళే నీకు ద్రోహం చేస్తున్నారు. అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తిని బాగా నమ్ముతున్నావు కదా, అది ఎవరో నీకే తెలుసు. వాళ్ళని నమ్మి నీ కష్టాలు, సుఖాలు, బాధలు అన్నీ వారితో పంచుకుంటున్నావు. ఇవే కాదు, నీ ఎదుగుదలకు కారణమైన కొన్ని ముఖ్యమైన ఆలోచనలు కూడా వాళ్ళతో నువ్వు పంచుకుంటున్నావు. అవునా తల్లి? ఇక్కడే నువ్వు తప్పు చేస్తున్నావమ్మా, ఇక్కడే నువ్వు తప్పటడుగు వేస్తున్నావు. ఏంటి బాబా, ఏముంది బాబా, నా బాధను నాకు నచ్చిన వాళ్ళతో పంచుకోవడంలో తప్పేముంది బాబా, తప్పటడుగు ఏమవుతుంది అని అంటున్నావేమో. తల్లి, ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, ఎవరితోనైనా నీ బాధలు పంచుకుంటున్నావు అంటే అసలు వాళ్ళు ఎవరు? నీపై సానుభూతి చూపుతున్నారా లేక నిన్ను ఇబ్బంది పెడతారా? భవిష్యత్తులో నీ జీవితాన్ని నాశనం చేస్తారా? ఇలా ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలమ్మా. అలా తెలుసుకోకుండా ఏముందిలే అని చెప్పి కొట్టిపారేసి వాళ్ళు అలా వీళ్ళు ఇలా, వాళ్ళు మంచోళ్ళే కదా బాబా నా మంచి కోరారు అని నువ్వే అనేసుకుంటే ఎలా తల్లి? నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన నాగుపాము సాధు జంతువైపోతుందా చెప్పు? కాదు కదా. అలాగే ఎప్పుడూ కూడా పాము విషాన్నే చిమ్ముతుంది. ఇప్పుడు నువ్వు సాధు జంతువుగా అనుకుంటే ఆ తప్పు ఎవరిదవుతుంది చెప్పు? దాని సమయం సందర్భం వచ్చినప్పుడు విషాన్ని నీపై చిమ్మే తీరుతుంది. కాబట్టి జాగ్రత్త. విషం చిమ్మే పాములు నీ చుట్టూ ఎన్నో ఉన్నాయి తల్లి. వాటన్నిటినీ నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలి తప్ప వెనకడుగు వేస్తే ఎలా చెప్పు? భయపడితే ఎలా తల్లి? దేనికి ఎప్పుడు ఎవరికి కూడా అస్సలు భయపడకు, సంతోషంగా ముందుకు వెళ్ళిపో చాలు. నీకు కావలసిన, నువ్వు కోరిన గొప్ప జీవితాన్ని నీ బాబా నీకు అందించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నారు. నీ చెయ్యిని నేను విడిచిపెట్టిందే లేదు తల్లి. నీ ఆలోచనలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా నాకు తెలుసు. నేను వింటూనే ఉన్నాను, అన్నిటినీ చూస్తూనే ఉన్నానమ్మా. ఇప్పుడు నీకు కాస్త చెడు సమయం నడుస్తుంది తల్లి. ఏంటి బాబా చెడు సమయమా, ఇంకా కూడా నడుస్తుందా అని కంగారు పడిపోతున్నావా? కంగారు పడాల్సిన అవసరం లేదు, దిగులు పడకు. నీకు బాగా అయిన వాళ్ళే, నువ్వు బాగా నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నిన్ను ఇంకా ఇంకా ఏడిపించడానికి ప్రయత్నిస్తున్నారు.
తల్లి, ఇలా చూడమ్మా, ఎవరైనా నిన్ను బాధ పెట్టినా అవమానించినా నువ్వు అక్కడే అస్సలు ఆగిపోవద్దమ్మా. నీ సమయాన్ని ఏ మాత్రం కూడా క్షణం కూడా వృధా చెయ్యకు. అసలు వాళ్ళ మాటలు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా నీ దారిన నువ్వు వెళ్ళిపో. నీ పని నువ్వు చేసుకుంటూ నీ లక్ష్యాన్ని సాధించుకో. ఇక అప్పుడు వాళ్ళే నిన్ను చూసి తలదించుకుంటారు. ఎవరైతే నిన్ను చూసి తల ఎగరేస్తూ గర్వంగా ఉన్నారో వాళ్ళు తలదించుకునేలా నేను చేస్తాను కదా. ఇలా నిన్ను ఏడిపించిన వాళ్ళకి నీ గెలుపుతో చెప్పుతో కొట్టినట్లు సమాధానం ఇవ్వాలి. తల్లి, ఇలా చూడమ్మా, ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారిలో కొంతమంది నీ ముందు ఒకలా ఉన్నారు, నీ పక్కన ఇంకోలా ఉంటున్నారు. అర్థం కాలేదా? నీ దగ్గరేమో నిన్ను పొగుడుతూ నువ్వు అలా, నువ్వు ఇలా, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా మంచివాడివి అని చెప్పి నిన్ను ఆకాశానికి ఎత్తేస్తూ పొగుడుతూ ఉంటారు. అదే నువ్వు లేకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమీ చేతకాని వాళ్ళు, వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు అలా ఇలా అని చెప్పి నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి. వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే నీ జీవితం అంత బాగుంటుంది. తల్లి, వాళ్ళతో జాగ్రత్త. ఎవరు నీకు కీడు చేయాలనుకుంటున్నారో, ఎవరు నీకు మంచి చేయాలి అనుకుంటున్నారో, చెడు చేయాలని నీపై పన్నాగాలు పన్నుతున్నారో వాళ్ళని మెల్లిగా దూరం పెట్టేసే తల్లి. బాబా, అసలు వాళ్ళు ఎవరో నాకు ఎలా తెలుస్తుంది బాబా అని అంటున్నావా? చెబుతాను వినమ్మా. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు అది తప్ప ఒప్ప అన్న విషయం నీ మనసుకి ఖచ్చితంగా తెలుస్తుంది కదా. ఒకవేళ నువ్వు తప్పు చేస్తున్నావు అంటే, నువ్వు తప్పు చేస్తున్నావు అని తెలిసి కూడా ఇతరులు నిన్ను ప్రోత్సహిస్తున్నారు, నువ్వు అలానే వెళ్ళు, ఆ దారిలోనే వెళ్ళు అంటున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా నీ చెడు కోరుకునే వాళ్ళే అవుతారు. అలా కాకుండా నువ్వు చేసేది తప్పు అని తెలిసి ఖరాఖండిగా నువ్వు చేసేది తప్పు, అలా చెయ్యొద్దు, దీనికి ఏదో ఒక రోజు శిక్ష అనుభవిస్తావని ఎవరైతే నీ మొహం మీద కఠినంగా చెప్పేస్తారో వాళ్ళు నీ మేలు కోరేవాళ్ళు. కాబట్టి ఆలోచించుకోమ్మా. నీ బాబా చెప్పే వ్యత్యాసం నీకు జీవితంలో జరుగుతోంది కదా. నువ్వు చిన్న పొరపాటు చేస్తున్నా సరే దాన్ని వాళ్ళు జై కొట్టి మరీ నిన్ను ఇంకా ఇంకా ఉత్సాహపరుస్తున్నారు కదా. వాళ్ళతో జాగ్రత్త. వాళ్ళని నీ ఇంటి గడప దగ్గరికి కూడా అస్సలు రానివ్వకు తల్లి. ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారు, ఎవరు నీ నుంచి డబ్బుని ఆశిస్తున్నారు అనేది స్వయంగా వాళ్ళ మాటల్లోనే నీకు స్పష్టంగా తెలిసిపోతుంది. కాస్త గమనిస్తూ ఉండు చాలు, అన్నీ అర్థమవుతాయి. వారు నీ ముందు మంచిగా నటిస్తున్నారు తల్లి. ఆ నటన ముందు న్యాయంగా ఉన్న నా బిడ్డ నీతి నిజాయితీ ఓడిపోతూ ఉంది. అయినా సరే బాధపడకమ్మా, ఏదో ఒకరోజు నటనకు నిజాయితీ అనేది మంచి గుణపాఠమే అవుతుంది. తిక్క కుదిరేలా బుద్ధి చెబుతుంది.
తల్లి, ఎవరు ఏంటి, ఎవరు ఎక్కడ ఉండాలి అనేది అన్నీ కూడా అప్పుడు స్పష్టంగా తెలుస్తాయి. అన్నీ నీకు అర్థమవుతాయి కూడా. తల్లి, చివరిగా ఒక్క మాట, ఈ ప్రపంచంలో ఎవరు ఎన్ని వేషాలైనా వేయనివ్వు, కాలం అనేది వారి నిజ స్వరూపాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నిటినీ బయటపెడుతుంది. ఏదో ఒకరోజు బయటపడేస్తుంది. అప్పటి వరకు కాస్త ఓర్పుతో ఉండు చాలు, నేనున్నాను కదా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేచన సుఖినోభవంతో. ఓం సాయిరామ్.